చేరువచ్చినటువంటి దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. పిల్లలు, మరి కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు విందాం. మరి ఈరోజు సంఘమును గురించి 2-3 మాటలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మనం చదివినటువంటి వాక్యపఠనం ఏదైతే ఉందో దానికి అనుసంధానంగా 2-3 మాటలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. చాలా జాగ్రత్త వహించాలి. బైబిల్ గ్రంథంలో సంఘమును గురించి దేవుడు చాలా స్పష్టమైనటువంటి వివరణ ఇచ్చాడు. దేని గురించి? సంఘమును గురించి చాలా స్పష్టమైనటువంటి వివరణ దేవుడు ఇవ్వటం జరిగింది. బైబిల్లో నేను అడుగుతున్నాను ప్రశ్న, బైబిల్లో ఎన్ని సంఘాలు ఉన్నాయి? బైబిల్లో ఒకటే సంఘం ఉంది, మీరు నమ్ముతున్నారు. బైబిల్లో వ్రాయబడినటువంటి సంఘాలు ఏంటంటే ఒకటే. మరి ఎఫెసు సంఘం ఉంది, ఫిలిప్పీ సంఘం ఉంది, కొలస్సీ సంఘం ఉంది. ప్రకటన గ్రంథంలో మరి ఇంకా సార్దీస్, ఇంకా ఫిలదెల్ఫియా, తుయతైరా, లవోదికయ, ఇలా చాలా సంఘాలు ఉన్నాయి కదా. మరి ఇవేంటి, వీటి సంగతి ఏంటి? కనుక ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సింది, బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పారు, కానీ మనము మనుషులుగా అర్థం చేసుకోలేదు. ఏ పట్టణములో అయితే సువార్త ప్రకటించారో ఆ పట్టణంలో సంఘాన్ని ప్రారంభించారు కాబట్టి ఆ పట్టణములో ఉన్న సంఘం అని చెప్పడం జరిగింది, కానీ అది సంఘము పేరు కాదు. మర్చిపోకండి, అర్థమవుతుందా? మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఎఫెసులో ఉన్న సంఘమునకు అన్నాడు, అంతేగాని ఎఫెసు సంఘము కాదు. అలాగే స్ముర్నలో ఉన్న సంఘమునకు ఇలాగు వ్రాయము అన్నాడు, అంతేగాని స్ముర్న సంఘము కాదు. ఫిలదెల్ఫియాలో ఉన్నటువంటి సంఘమునకు ఇలాగు సంఘపు దూతకు ఇలాగ చెప్పమన్నాడు, స్ముర్న సంఘము కాదు. మరి ఇలా ఆలోచన చేస్తే సంఘమునకు ముందు ఏ పేరైతే అర్హత కలిగి ఉండాలో ఆ పేరు నేటి సమాజంలో తీసివేశారు. ఆలోచన చేశారా? సంఘమునకు ముందు ఎవరు అర్హులో ఆ పేరును ఈరోజు క్రైస్తవ సంఘములో సాతాను తీసివేసింది. సంఘం ఉంచుకో పర్లేదు, కానీ ఆ సంఘమునకు అర్హులు ఎవరో వారిని తీసేయి అన్నదండి. కనుక క్రైస్తవులు దాన్ని ప్రక్కకు పెట్టేశారు. చాలా విచిత్రం ఏంటి తెలుసండి, మొన్న ఒక సహోదరుడు పడవలో కనిపించాడు. మీది ఏ సంఘం అని అడిగాడు. క్రీస్తు సంఘం అన్నాను. క్రీస్తు సంఘమా అన్నాడండి. అంటే క్వశ్చన్ మార్క్. అంటే క్రీస్తు తప్ప ఇంకన్ని సంఘాలు తెలుస్తాయి, కానీ క్రీస్తు సంఘం అనేది మాత్రం ఈ సమాజానికి తెలియలేదు. అంటే ఎంత ప్రయత్నం చేస్తుందో అపవాది చూడండి. బైబిల్ గ్రంథంలో అపోస్తల కార్య గ్రంథం 20 అధ్యాయము 28వ వచనంలో చూస్తే, దేవుడు అన్నాడండి. పుట్టినోట్లో కింద చూడండి ఏమన్నా రాయబడి ఉంది, ప్రభువు అని చదవండి. ప్రభువు స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును అన్నాడండి.
తన స్వరక్తమిచ్చి
తన సంఘమును అన్నాడండి. స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అన్నాడండి. అంటే రక్తమిచ్చి కొనడట సంఘం. వెల ఏంటి? కొనటం అంటే వెల. వెల ఏంటి? రక్తము. రక్తమిచ్చింది ఎవరు? యేసుక్రీస్తు వారు అటండి. కొనుక్కున్నాడు. ఎక్కడ కొన్నాడు? ఎవరెవరిని కొన్నాడో కూడా ప్రకటన గ్రంథం చూడండి సారి. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 9వ వచన భాగాన్ని చూద్దాం. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడై నీ రక్తమిచ్చి ప్రతి వంశము, చూడండి, ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడి వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు, ఇదిగోండి, మనుషులను కొని, దేవుని కొరకు మనుషులను కొని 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 కొన్నవారెవరు?
నీవు ఆ గ్రంథము దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని.
యేసుక్రీస్తు వారు. వెలేంటి? రక్తము. కొన్నటువంటి అతను యేసుక్రీస్తు వారు కొన్నది రక్తముతో మనుషులను కొన్నాడట. ఆయన దేవునికి రాజ్యమును గాను, ఏమంటే యాజకులు గాను చేశాడట, ఒక రాజ్యముగా చేశాడట. ఈరోజు దేవునికి రాజ్యము, ఈరోజు క్రీస్తు ప్రభు వారి యొక్క సంఘం సంపాదించుకున్నది ఎవరంటే యేసుక్రీస్తు వారు. మర్చిపోకండి. ఒక ఉదాహరణ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. మనము కూడా ఇల్లో పొలమో ఏదో కొంటా ఉంటాం, బండైనా కొంటా ఉంటాం. అది ఎవరి పేరు మీద ఉండాలి? కొన్నవాడి పేరు మీద ఉండాలా, లేకపోతే ఇంకొకరు ఎవరైనా పేరే పెడతామా? వెలిచ్చినటువంటి వాడి పేరుతో ఉంటుందా, మరొకరి పేరుతో ఉంటుందా? ఆలోచించండి. కొన్నవాడి పేరు లేకపోతే ఈరోజు మనం ఒప్పుకోం. కనుక ఎవరు వెలిచ్చారో వారి పేరే ఉండాలంటారు. అంతే ఎందుకండి, కొంచెం స్పాన్సర్ చేసామనుకోండి ఈ మీటింగ్ కోసం, ఇంకొకరి పేరు ఎవరైనా చదువుతారా? చదువుతారా? ఎవరిచ్చారో వారి పేరు చదవాలి. కుర్చీ ఇస్తే కుర్చీ మీద మీ పేరు ఉండాలి, బల్ల ఇస్తే బల్ల పేరు ఉండాలి, మైక్ షీట్ ఇస్తే మైక్ షీట్ మీద మీ పేర్లు ఉండాలి. ఎందుకంటే మీరు వెలిచ్చుకున్నారు కాబట్టి. అబ్బా, ఇది ధర్మం, ఇది ధర్మం. ఎందుకంటే కొన్నది మనం కాబట్టి పేరు మనదే ఉండాలని కూడా ధర్మం. మరి క్రీస్తు విషయంలో ఈరోజు ఆ ధర్మాన్ని పాటిస్తున్నారు సమాజం? ఆ ధర్మం ఉందా? ఆలోచన చేయండి, ఆలోచన చేయండి ప్రేమ దేవులారా. క్రీస్తు విషయమై ఈ ధర్మం ఉందా అంటే లేదండి. కొనుక్కున్నది సంఘమును కొనుక్కున్నది క్రీస్తు. వెలిచి రక్తము, తన యొక్క రక్తధారలు అండ్ చివరి రక్త బొట్టు వరకు సిలువలో కార్చారండి.
మన యొక్క ప్రతి పాపం అనేటువంటి డాగును కడిగి వేశాడు యేసుక్రీస్తు వారు. అంత త్యాగాన్ని, పవిత్ర రక్తాన్ని చిందించాడండి. అర్థమవుతుందండి? ఎందుకు తెలుసా? మనము యేసుక్రీస్తుతో అన్యోన్య సహవాసం కలిగిన వారు ఉండాలంటండి. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం చూడండి.
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము, అది అన్యోన్య సహవాసము.
మనమును వెలుగులో నడిచిన మనము అన్యోన్య సహవాసము
యేసుక్రీస్తు మనము, మనతో యేసుక్రీస్తు వారు, ఇది అన్యోన్య సహవాసం. ఈరోజు అన్యోన్య సహవాసము లేదు సమాజంలో, అన్యోన్య సహవాసం లేదు. సహవాసం అంటాం కానీ అది అన్యోన్య సహవాసం కాదు. ఎందుకంటే తప్పిపోయింది, దేవుని యొక్క మాట తప్పిపోయారు. చూడండి, కింద చదవండి.
అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
అన్యోన్య సహవాసము గలవారమైంది. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది.
ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము మనల్ని పవిత్రులుగా చేయును.
యేసుక్రీస్తుతో అన్యోన్య సహవాసము కలిగి ఉంటే అప్పుడు పవిత్రులమవుతాం. ఇప్పుడు అన్యోన్య సహవాసం కోల్పోయాం. సహవాసం అంటే యేసుక్రీస్తుతో సహవాసము కోల్పోయాం మనం, మర్చిపోకండి. ఒప్పుకోవట్లేదు చాలా మంది. మీరు ఏ సంఘం అంటే సంఘం క్రీస్తుదని చెప్పడానికి సిగ్గుపడతారు. ఇక ఇతర సంఘం ఏదైనా చెప్పేస్తారు. పౌలు గారు అంటారు, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? చూడండి, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? ఈ పదం ఎందుకు ఉపయోగించాడు తెలుసా అండి? విభజింపబడటం అంటే వేరు చేయబడటం, వేరు చేయబడడం. విభజింపబడడం అంటే వేరు చేయబడడం. అంటే క్రీస్తు వేరు చేయబడి ఉన్నాడా? ఆలోచించేయండి. ఎందుకు ఈ పదం ఉపయోగించాడో మరొక పదాన్ని మీకు చూపిస్తాను. ఇది మరలా వెనక్కి వద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, ఇక్కడ చూడండి. ఈ మర్మము గొప్పది. మర్మము అంటే మిస్టరీ. ఈ ప్రపంచానికి తెలియనటువంటి మిస్టరీ, చాలా మంది సంఘాలకు తెలియనటువంటి మిస్టరీ అంట. ఈ మర్మము గొప్పది. చాలా మంది పెళ్లిలో ఈ వాక్య భాగం చదివిస్తారు, 5:22 నుంచి 31 వరకు చదవండి అంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మిస్టరీ మాత్రం మర్చిపోతారు. ఈ మర్మము గొప్పది. చదవండి ఇప్పుడు.
అయితే నేను క్రీస్తు
అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను అన్నాడు.
సంఘమును
అంటే క్రీస్తును గూర్చి సంఘము గూర్చి చెప్పడట. ఇక్కడ విషయం ఏమిటంటే భార్య భర్త వీరిద్దరూ ఏక శరీరం అంట. వీరిద్దరూ విడిపోకూడదు. భార్య భర్తలు చూడండి, అది ద్వంద్వ సమాసం, రెండు కలిసే ఉంటాయి. తల్లిదండ్రులు ఎలాగైతే ఉన్నారో భార్య భర్తలు విడిపోని బంధం. ఆదిలోనే చెప్పాడు ఆదాము హవ్వల గురించి మాటలను చూస్తే వీరిద్దరూ ఏక శరీరముగా ఉంటారు. అంటే ఇద్దరు కలిసే ఉంటారు, విడదీయకూడదు.
దేవుడు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదు అనేటువంటి మాట రాయబడి ఉంది. వీరి భార్య భర్తల బంధం ఎలాగైతే విడదీయకూడదో క్రీస్తుని సంఘాన్ని విభజించకూడదు. అది గురించి పౌలు గారు మాట్లాడుతూ ఇప్పుడు మరలా రండి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలోకి వచ్చేసి ఈ మాటలు చూద్దాం.
విభజింపబడి ఉన్నాడా?
క్రీస్తు విభజింపబడి ఉన్నాడా?
పౌలు మీ కొరకు సిలువ వేయబడిన
ఇదిగోండి, పౌలు మీ కొరకు సిలువ వేయబడ్డాడా అంటే చాలా మంది ఏం చేస్తారంటే పౌలు సంఘం అని పెట్టారండి. అపోస్తుల పౌలు సంఘం అని పెట్టారంట. పౌలు మీకోసం సిలువ వేయబడ్డాడా? తర్వాత
నామమున మీరు బాప్తిసం
పౌలు నామమున మీరు బాప్తిసం పొందారా? అదండి. అంటే పౌలు గారు అంటున్నారు, ఇదిగో ఒకవేళ తర్వాత తరము వారు నేను బాప్తిసం ఇచ్చాను కాబట్టి ఇదిగో ఎందుకు అంటే ఆయన చాలా జాగ్రత్త వహించాడు, చాలా జాగ్రత్త వహించాడు బాప్తిసం విషయంలో. ఎందుకంటే యేసుక్రీస్తు వారిని గురించి ఆయన హెచ్చిస్తూ మాట్లాడుతున్నాడు. అంటే యేసుక్రీస్తుని విభజిస్తున్నటువంటి ఈనాటి సమాజానికి అర్థం కావాలి ఈ విషయం. పర్వాలేదు అనుకుంటాక లేదు, చాలా ప్రమాదంలో ఉన్నాం మనం. ఏమండి, అపోస్తల కార్యగ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనంలో అక్కడ చూస్తే పెంతెకోస్తు అనేటువంటి పండగ ఉంటది. కానీ పండగని ఈరోజు సంఘం చేశారు, సంఘం చేశారు. పండగ వేరే. ఇశ్రాయేలుకి చాలా పండుగలు ఉన్నాయి. సుమారుగా 7 పండగలు కనిపిస్తూ ఉంటాయి మనకి. మన బైబిల్ స్టడీలో మనం నేర్చుకుంటున్నాం కదా, ట్రైనింగ్లో 7 పండగలు కనిపిస్తూ ఉంటాయి. దాంట్లో 3 ప్రాముఖ్యమైన పండగలు ఉంటాయి. కనుక ప్రియమైన దేవులారా, ఇశ్రాయేలుకి పండగ ఉంది, పెంతెకోస్తు అనేది పండుగ అంటే 50వ దినం, పెంటెకోస్ట్, పెంటే అంటే 50, 50వ దినం పండుగ ఇది. ఈ పండుగను ఏం చేశారంటే సంఘంగా చేశారు. వాళ్ళంటారు, ఇదిగోండి అసలే ప్రారంభింపబడింది అప్పుడే సంఘం, కనుక మేము ఆ పేరు పెట్టేసాం. అలా పెట్టేయచ్చండి? పెట్టడానికి వీలుందా? పెడితే ఏమవుతుంది? మనం ఏం చేసామంటే విభజించినట్లు. చూడండి, క్రీస్తుని సంఘమును విభజించినట్లు అన్నాడండి. మళ్ళా ఎఫెసీ పత్రికకి వెళ్ళి ఈ మాటను చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 23వ వచనం చదవండి. శిరసాయుండులాగున పురుషుడు, ఇక్కడ దీని వెనక ఒక మర్మం చెప్తున్నాడు.
భార్యకు శిరస్సై ఉన్నాడు.
ఒకటి భార్యాభర్తల గురించి మాట్లాడుతున్నాడు. హెడ్ ఆఫ్ the department ఎవరంటే పురుషుడు అని చెప్తున్నాడు. భర్తకు భార్య లోబడాలని చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇక్కడ సంఘమును గురించి చెప్తున్నాడు. అందు గురించి 31వ వచనం మీద చదివించాను. ఈ మర్మము గొప్పది, నేను క్రీస్తుని గూర్చి సంఘమును గూర్చి చెప్తున్నాడు. అంటే భార్యాభర్తలని ఎంటర్ చేస్తూ భార్యాభర్తలకి పాఠం చెప్తూ, రెండోది సంఘానికి కూడా పాఠం చెప్తున్నాడు. ప్రియమైన దేవులారా, అంటే సంఘము క్రీస్తు విభజింపబడకూడదు అని చెప్పాడు. సంఘమునకు శిరస్సు ఎవరంటే క్రీస్తు అన్నాడు. ఆలోచన చేయండి. ఇప్పుడు సంఘమును శరీరం అన్నాడు, అలాగే సంఘమునకు శిరస్సును క్రీస్తు అన్నాడు. చూడండి, ఇది ఇలా పట్టుకుని మీకు ఇంకా బాగా అర్థమవటం కోసం మరో వచ్చిన భాగాన్ని చూద్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం చదవండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం.
సంఘము శరీరమునకు
సంఘము అను శరీరం అన్నాడు. సంఘము అను శరీరం అన్నాడు. అంటే చూడండి, ఇదిగో మన దేహం బాగా మనకు అర్థమవుతుంది కాబట్టి, మన శరీరం ఎప్పుడు మనం చూసుకుంటాం కాబట్టి దేవుడు చాలా చాలా ఈజీగా మనం అర్థం చేసుకోవడానికి వీలుగా దేవుడు మాట్లాడుతున్నాడు. భార్యాభర్తల బంధాన్ని చెప్పాడు. రెండోది శరీరంతో శిరస్సు. ఈ శరీరం ప్రతి అవయవం ఆ అవయవము పని చేయటం మానేస్తుంది. అంటే ప్రతి అవయవానికి కనెక్షన్ ఎక్కడ ఉందంటే శిరస్సుకుంది. ఇదే విషయాన్ని దేవుడు చెప్తున్నాడు. సంఘమునకు శిరస్సు అంట, సంఘమును శరీరమునకు యేసుక్రీస్తు వారు శిరస్సు అని చెప్తున్నాడు.
ఆయనే శిరస్సు.
అంటే శిరస్సును సంఘమును, అంటే సంఘము యేసుక్రీస్తు, శిరస్సు శరీరమును వేరు చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి మనం ఆలోచించేద్దాం, ఇమాజిన్ చేసుకుందాం. ఒకసారి తల తీసేస్తే మొండం ఎలాగా అయితే ఉంటుందో ఒకసారి ఆలోచించేయండి. తల లేకపోతే మన మొండం ఎలా ఉంటది? ఒకవేళ తల ప్రక్కన పెట్టండి, తలలో ఉన్నటువంటి నాడీ వ్యవస్థ పనిచేయకపోతే శరీరం ఏమైనా పనిచేస్తుందా? ఆలోచించేయండి. ఒకవేళ తల తీసేసి, మనం తల తీసేసి వేరొక తల పెడితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇక ఏ శిరస్సు పెట్టండి, ఆ లక్షణాలు శరీరానికి వస్తాయి. ఈ రోజు కూడా అదే జరుగుతుంది. సంఘము అంటే సంఘము ఆయన శరీరము, సంఘమునకు శిరస్సు క్రీస్తు అన్నాడు. సంఘము క్రీస్తు ఎవ్వరూ విడదీయకూడదు, ఎవ్వరూ విడదీయకూడదు. విడదీస్తే తల మారిందంటే తలంపులు మారిపోతాయి. ఈరోజు సంఘమునకు క్రీస్తు యొక్క లక్షణములన్నీ కూడా రావాలి అంటే ఏం చేయాలంటే సంఘమునకు హెడ్ శిరస్సు క్రీస్తుగా ఉండాలి. ఒక ఆయన అంటున్నాడు, మీరు బాగానే చెప్తున్నారు సారు, మీరు బాగానే చెప్తున్నారు. ఇప్పుడు మా గ్రామంలో చాలా సంఘాలు ఉన్నాయి. మరి చాలా సంఘాలు ఉంటే అన్ని క్రీస్తు సంఘాలు ఉంటే ఎలాగండి? అడ్రస్ కోసం మేము ఎలా పెడుతున్నాం కానీ మేము నమ్మేది క్రీస్తు సంఘాన్ని. ఆహా, చాలా బాగా చెప్తున్నారు. అడ్రస్ కోసం ఏం చేస్తున్నారట? సంఘం పేరే మార్చేస్తున్నారా? పేరు మార్చేసే అధికారం ఉందా? ఈరోజు ఈ మనిషికి పేరు మార్చేసే అధికారం ఉందా? ప్రారంభ శతాబ్దపు సంఘాలన్నీ ఏంటని చెప్తున్నాడు పౌలు గారు? రోమీయులకు రాసిన పత్రిక 16 అధ్యాయం 16 వచనంలో పవిత్రమైనటువంటి ముద్ద పెట్టుకుని ఒకరినొకడు వందనములు చేసుకునుడి, క్రీస్తు సంఘములన్నీ మీకు, అంటే క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్తున్నామంట. అంటే ప్రారంభ శకములు ఉన్నటువంటి సంఘాలు అన్ని కూడా ఏమై ఉన్నాయంటే క్రీస్తు ప్రభు వారి సంఘాలే. ఎప్పుడైతే శిరస్సు సంఘమునకు క్రీస్తు శిరస్సుగా ఉందో క్రీస్తు యొక్క లక్షణములు ఆటోమేటిక్ గా వస్తాయి. నిజంగా అన్నాడు కదండి, ఆయన రక్తముల యొక్క విలువ అప్పుడే ఉంటది.
అప్పుడే అన్యోన్య సహవాసం ఉంటది. అప్పుడే ప్రతి పాపములకు క్షమాపణ ఉంటది. అప్పుడే నిత్య జీవానికి వారసులుగా అవుతాం. ఈరోజు పరలోకము ప్రతిబింబముగా ఉంటాం. క్రీస్తునే కాదంటే పరలోకము ప్రతిబింబంగా ఉంటాం. క్రీస్తు రెండవ రాకడలో క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము తీసుకువెళ్తానికి ఆయన వస్తున్నప్పుడు, మరి ఒకవేళ విడవబడేటువంటి క్రీస్తు నా సంఘము కాదనుకున్నటువంటి ఉంటుందేమో, శిరస్సు క్రీస్తుగా శిరస్సు లేనటువంటి సంఘాలుగా మనం మిరిగిపోతామేమో. ఆలోచన చేయవలసినటువంటి వారు ఉన్నాం. ప్రియమైన దేవులారా, ఆలోచన చేయండి. సత్యము గురించి ప్రకటించడానికి ఎంత దూరం రావాల్సి వచ్చింది? ప్రారంభ శకంలో ఉన్నటువంటి సంఘాలన్నీ ఏంటవి? క్రీస్తు ప్రభు వారి సంఘాలు. మాటలు బైబిల్ ఆధారంగా నేను చెప్తున్నటువంటి మాటలు మీకు అర్థమై ఉంటే క్రీస్తుని సంఘాన్ని ఎవ్వరూ వేరు చేయకూడదు, వేరు చేయకూడదు. ఏమంటే భార్యను భర్తను వేరు చేయటం ఎంత నేరమో క్రీస్తుని సంఘాన్ని వేరు చేయకూడదు. ఇది మర్మము. ఇదేంటంటే మిస్టరీ, మర్మము అన్నాడు. ఈ మర్మము గొప్పది అని చెప్పాడు. ఈ మర్మము మీరు తెలుసుకోవాల్సినది. క్రీస్తుని సంఘాన్ని వేరు చేసి ఈరోజు సమాజంలో ఎవరు చెప్పకూడదు. ఎవరైనా సరే కాలం ఎగరేసి చెప్పాలి. ఏంటంటే మీరు ఏ సంఘం అంటే ఎవరిదంటే క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. చెప్పగలుగుతున్నారా ఈరోజు? అలా చెప్పగలిగేటువంటి సామర్థ్యం ఉందంటే భయపడుతున్నారండి. ఒక ఆయన, మేము క్రీస్తు సంఘమే కానండి, చూడండి మా సంఘం పేరు పెట్టామండి, యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం అని పెట్టారు. నిజమే. అంటే ఇంకా ఏముంది? స్పష్టత లేదు, స్పష్టత లేదు. ఎందుకంటే మీరు భయపడుతున్నారు. నిజమే. ఎందుకు భయపడుతున్నారు అని అడిగాను నేను. చాలా మంది సేవకులతో మేము ఉంటాం, సేవకులతో కలిసి మేము పని చేస్తున్నప్పుడు, చాలా పరిచర్యలకు వెళ్తున్నప్పుడు అడిగితే అంటారు, లేదండి మమ్మల్ని వదిలేయండి, మేము ఒక మినిస్ట్రీలో ఉన్నాం, మా మినిస్ట్రీ అది ఒప్పుకోదు అంటారు. నిజమే, మీ మినిస్ట్రీలో ఒకవేళ ఉంటే మీ మినిస్ట్రీ ఒప్పుకోదు, ఎందుకంటే మీకు జీతం ఇస్తుంది కాబట్టి. కానీ మీరు దేవునికి క్రీస్తుకి జీతగాలుగా ఉంటే, క్రీస్తు ప్రభు వారు మీ మినిస్ట్రీగా ఉంటే నిజంగా క్రీస్తే మీకు జీతం ఇస్తాడు. ఎవడండి? క్రీస్తు పోషించడా? క్రీస్తు మిమ్మల్ని సంరక్షించడా? క్రీస్తు మిమ్మల్ని పరలోకానికి తీసుకువెళ్ళడా? ఆయన అనాథలుగా విడిచిపెడతాడా మిమ్మల్ని? ఎవడు ఎన్ని చెప్పినటువంటి వాడు అడుగుడు మీకు ఇవ్వబడును, ఎవడు వెతుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును ఎవరు చెప్పారు? అది యేసుక్రీస్తు వారే కదా. అంటే అన్ని మనం ఆధారపడవలసినటువంటిది క్రీస్తు మీదే కదా. అంటే లోకం మీద ఆధారపడుతున్నాం, లోకపు ఆలోచన మీద ఆధారపడ్డాం కాబట్టి ఈరోజు మనం పోషింపడటానికో వారు ఇదే ఇస్తున్నారనో ఆలోచన చేసి సత్యాన్ని మనం ఏం చేస్తున్నాం? సంత వీధుల్లో అమ్మేస్తున్నాం. సత్యం ఎరిగిన తర్వాత కూడా ఇంకా అసత్యంలోనే జీవిస్తున్నాం. సహోదరి సహోదరులారా, ఇంకా ఒకవేళ మీరు పాపములో ఉన్నారేమో, ఇంకా మీరు ఆచారంలో ఉన్నారేమో, ఇంకా లోకంలో ఉన్నటువంటి రీతిగా సాతాను యొక్క అధికారంలో ఉన్నారేమో, ఇంకా వేరే వేరే పేర్లతో పిలువబడినటువంటి, ఒకవేళ మీరు ఆ సంఘంలో సంఘానికి చెందినటువంటి వారేమో, మీరు క్రీస్తుకు చెందినటువంటి వారై ఉండాలంటే, క్రీస్తు రక్తములో కడగబడాలంటే, మీరు క్రీస్తుతో అన్యోన్య సహవాసం కలిగి ఉండాలంటే మీరు ఏం చేయాలంటే క్రీస్తుని అంగీకరించాలి, బాప్తిసం పొందాలి. మొట్టమొదటిది మీ సంఘం, మీరు ఏ సంఘానికి చెందారంటే క్రీస్తు సంఘానికి చెందారని మీరు చెప్పగలగాలి, ధైర్యంగా చెప్పగలగాలి. అంతేగాని ఇతర ఏ శిరస్సు కానటువంటి సంఘాన్ని మీరు చెప్పినట్లయితే అది మీరు క్రీస్తుకు సంబంధించినటువంటి వారు కాదు. ఇది బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది. ఈ సత్యం గురించి తెలుసుకోవాలి, నాకు చెప్పండి అయ్యలారా మేమేం చేయాలని అడిగారు. ఆ రోజు పేతురు ప్రసంగం చేస్తుంటే మేమేమి చేయాలని ఆరు అడిగారు. వారు అడిగితే పేతురు గారు ప్రసంగం చేస్తే 3000 మంది బాప్తిసం పొందారు, సత్యం గురించి తెలుసుకున్నారు. ఈరోజు అడిగి తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు మనపై ఉంది. తెలుసుకోకుండా ప్రతిదీ ఏమండి మేము వస్తున్నప్పుడు మరి ఈ యొక్క చల్లపల్లి వెళ్ళాలి, కొత్త రూట్లో వచ్చాం, అడిగాం కాబట్టి ఇక్కడికి వచ్చాం అంటే ఇక్కడే చేరడానికి మేము అడిగి తెలుసుకుంటూ వచ్చాము. మరి పరలోకానికి వెళ్ళటానికి అడగకుండా వెళ్ళిపోతామా? ఈజీ మార్గం అనుకుంటున్నారా? లేదు లేదే, అడగాలి, సత్యం గురించి తెలుసుకోవాలి, దానిలో ప్రవేశించాలి, దానిలో ప్రయాణం చేయాలి. అప్పుడే నిత్య జీవం అనేటువంటి గమ్యానికి మనం చేరుతాం. అలా నిత్య జీవం అనేటువంటి గమ్యానికి మనమందరము చేరుకోవాలంటే ప్రభువుని అంగీకరించాలి, ప్రభువు నీకు శిరస్సుగా ఉండాలి. అప్పుడే మనం ప్రభు యొక్క ఆలోచనలో సంఘం నడుస్తుంది. అటువంటి కృపాధన్యత ఈ యొక్క తలపెళ్ళినటువంటి క్రీస్తు సంఘానికి దేవుడు అనుగ్రహించాలని, ఆ సహోదరులు రాజేష్ గారు కుటుంబం పడుతున్నటువంటి ప్రయాసకు ఖచ్చితంగా దేవుడి ఫలం ఇవ్వాలని కోర్చి మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. మా తండ్రి, నీ పిల్లలకు నీ మాటలు అందించడానికి మీరు నాకు ఇచ్చినటువంటి సమయానికే స్తోత్రాలు. సత్యము గురించి నీ పిల్లలకు ప్రకటించాను. కొందరు మనసులు నొప్పించుకోవచ్చు, నొచ్చుకోవచ్చు. అయినప్పటికీ మా తండ్రి నీ పక్షంగా నిలబడి నీ లేఖన గ్రంథంలో ఉన్నటువంటి మాటలన్నీ నీ పిల్లలకు తెలియజేశాను. అంగీకరించేటువంటి యోగ్యకరమైన మనసు నీ పిల్లలకు దయచేయండి. యేసు వారి పేరటి ప్రార్థన అడిగి వేడుకుంటున్న మా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. God bless.
ఇది కడవరి ఘడియ క్రీస్తురాకడ శబ్దం, ఇది కరుణామయుని గొప్ప రక్షణ శబ్దం. ఇది కడవరి ఘడియ క్రీస్తురాకడ శబ్దం, ఇది కరుణామయుని గొప్ప రక్షణ శబ్దం. లోబడనొల్లని ప్రజల వైపు ప్రేమమయుడే కరములు చాపి ఆత్మల రక్షణ కొరకు దేవుడు వినిపించే కృపకాల శబ్దం.